మనం క్రిస్టియన్స్గా ఉంటున్నప్పుడు మధ్యలో మనకు కొన్ని కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. మనం ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా అలా వచ్చిన సందేహాలకు జవాబులు ఇస్తారు. నా అనుభవాన్ని మీతో పంచుకుంటాను. అప్పుడప్పుడు నాకు అనిపించేది, నిజమైన దేవుని నమ్మని వారు బాగానే సంపాదిస్తున్నారు, కానీ నిజమైన దేవుని నమ్మిన మనం ఇంకా పేదరికంలో ఉంటున్నాం, ఏంటిలా అనుకునేవాణ్ణి. కానీ నా ఆ ప్రశ్నకు దేవుడు తెలియజేసిన సమాధానం ఏంటో తెలుసా? డబ్బు ఉన్నవారు నిజమైన దేవుని సన్నిధిలో ప్రతిరోజు గడిపే అవకాశం కలిగిలేరు. కానీ నేను పేదవాడినే కావచ్చు, ప్రతిరోజు ఆయన సన్నిధిలో గడిపే గొప్ప అవకాశాన్ని దేవుడు నాకు ఇస్తున్నారు. ప్రతిరోజు నేను ఆయనకు ప్రార్థిస్తాను. ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడతాను. నా సమస్యలు ఆయనతో చెప్పుకుంటాను అనే ఆ సంతృప్తి నాకు ఉంది. ఇలాంటి అనుభవం నిజమైన దేవుని తెలుసుకొని అతనికి ఉండకపోవచ్చు. ఒకవేళ అధిక ధనం వలన అతను మనశ్శాంతిగా లేడేమో, సరిగ్గా నిద్రపోలేడేమో. అన్నీ ఉన్నా అతనికి ఏదో ఒక వెలితి ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అతనికి ఎంత డబ్బు పలుకుబడి ఉన్నా తీరని సమస్యలు ఖచ్చితంగా ఉండే ఉంటాయి. నేను పేదరికంలో ఉన్నా నాకేం సమస్యలు ఉండవని కాదు, కానీ డబ్బు ఉన్న అతనికి అతని డబ్బే అతని ధైర్యం, బలం కావచ్చు. కానీ అతనికి లేని ఒక ధైర్యం నాకు ఒకటుంది. అదేంటంటే, అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, కానీ వాటి అన్నిటి నుంచి రక్షించగలిగే గొప్ప దేవుడు నాతో ఉంటారనే ఆ ధైర్యం, ఆ విశ్వాసం ఆయనతో గడపడం ద్వారా నాకు దొరుకుతుంది. నాకున్న ఈ ఆధారం డబ్బున్న ఆ వ్యక్తికి ఉందా? లేదు. ఒకవేళ అధిక ధనం వలన నేను ఆయన్ని మర్చిపోయి ఆయనతో గడిపే కాలాన్ని కోల్పోతానేమో. మా కుటుంబంలో చాలాసార్లు మేము ఒక అనుభవాన్ని ఎదుర్కొన్నాం. ఏంటంటే, ఫలానా ఒకరోజు మాకు ఉదాహరణకు 20,000 లేదా 30,000 అవసరం ఉంది. వాటికి మేము ఎవ్వరి దగ్గరకు వెళ్ళి అప్పుగా ఎవ్వరినీ అడగం, ఒక్కరిని తప్ప. ఆయన్ని మేము మా మోకాళ్ళ మీద పడి అడుగుతాం. మాకున్న అవసరతను ఆయనకు చెప్తాం, అంతే. ఖచ్చితంగా మాకు అవసరం ఉన్న రోజుకల్లా అవి వచ్చే తీరేవి. ఆయన ఎవరో కాదు, మన నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని. ఇది ఒక్కసారి జరిగింది కాదు, ఎన్నోసార్లు మేము ఎక్స్పీరియన్స్ చేసిందే. ఆఖరిగా నేను చెప్పేది ఒక్కటే, నేను పేదరికంలో ఉండొచ్చు, కానీ ధనవంతుడైన తండ్రి నాతో ఉన్నారు. ఆయన నా పేదరికంలోనే కాదు, నా మానసిక సమస్యల్లోనూ ప్రతి బాధలోనూ నాతోనే ఉంటారు. మీరైనా సరే మీ జీవితంలోనివి ఆయన చిత్త ప్రకారంలో అధికమైన పలుకులతో కాకుండా నేరుగా మీ సమస్యను ఆయనతో చెప్పండి. ఆయన చేయడానికి ఇంత సమయం పట్టదు. ఇంతకంటే గొప్పది ఏదైనా ఉన్నదా మనకు? మరి మీరు ఎప్పుడైనా ఇలాంటివి అనుభవించారా? మీ సమాధానం?